వైసీపీ నేతల్లో మొన్న గోరంట్ల మాధవ్, నిన్న దువ్వాడ శ్రీనివాస్, నేడు లేటెస్ట్గా అనంతబాబు. వైసీపీ నేతల్లో ఒక్కొక్కరిది ఒక్కో లెక్క. ఎందుకంటే వారందరిది ఒక్కో కథ కాదు, డిఫరెంట్ రాసలీల కథలు. తాజాగా వైసీపీ అధినేతకు వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు మంచి ట్విస్టే ఇచ్చారు. వైసీపీ నేతల రాసలీలలు ఒక్కొక్కటి చూస్తే పార్టీ పరువు తీసేలా ఉన్నాయి. ఇంతకీ అనంతబాబు రాసలీల కథ ఏమిటనుకుంటున్నారా? Watch the story.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అధికారం కోల్పోయింది. కానీ వారి పార్టీ నేతల బాగోతం చూసి మీడియా మొత్తం రచ్చ చేస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, వైసీపీ నేతల బాగోతం ఒక్కొక్కటి బయటకు వస్తున్న కొద్దీ ఆ పార్టీ పరువు బజారున పడుతోంది. అసలే ఎన్నికల్లో ఓటమితో తీవ్ర నిరాశలో ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇప్పుడిప్పుడే ఆ ఓటమి నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏ చిన్న తప్పు చేసినా ప్రజల్లోకి వెళ్లి నిలదీస్తున్నారు. మరోవైపు పార్టీ నేతల రాసలీలల భాగోతం బయటకు వస్తూ ఉండడంతో అధిష్టానం కూడా ఏమీ మాట్లాడలేకపోతోంది. వైసీపీ నేతలు బహిరంగంగానే మహిళలతో అసభ్యంగా మాట్లాడటం, ప్రవర్తించడం వంటి ఆడియోలు, వీడియోలు బయటకొస్తున్నాయి. దీంతో వైసీపీ పరువు మొత్తం బజారున పడుతోంది. ఏదో ఒకటి అరా ఘటనలైతే పొరపాటున జరిగింది అని అధికార పార్టీ కావాలని తప్పుడు ఆరోపణలు చేస్తోందని తప్పించుకోవచ్చు. కానీ సభ్య సమాజం నివ్వెరపోయేలా నెలకో వైసీపీ నేత వ్యవహారం రచ్చకెక్కుతోంది. దీంతో వైసీపీ అధినేత కూడా ఎలాంటి వివరణ ఇచ్చుకోలేకపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ముగిసిన తరువాత వైసీపీ అగ్రనేత విజయసాయిరెడ్డి శాంతి వ్యవహారం రాష్ట్రం మొత్తం రచ్చరచ్చయింది. ఆ వివాదం అలా సద్దుమణిగిందో లేదో Y C P M L C Duvvada Srinivas episode తీవ్ర దుమారం రేపింది. రాష్ట్ర వైసీపీ రాజకీయాల్లో కీలక నేతగా దువ్వాడ శ్రీనివాస్ ఉన్నారు. తమను కాదని మరో మహిళతో సన్నిహితంగా ఉంటున్నారంటూ స్వయంగా ఆయన భార్యా పిల్లలు శ్రీనివాస్ ఇంటి ముందు ధర్నాకు దిగారు. దీంతో ఎమ్మెల్సీ శ్రీనివాస్ వ్యవహారం జగన్ పార్టీని ఇరకాటంలో పెట్టింది. చివరకు ఆయనపై వేటు పడింది. వైసీపీ నేతల వ్యవహారం అంతా సద్దుమణిగింది అనుకున్న తరుణంలో లేటెస్ట్ గా వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు సంబంధించిన వీడియో లీక్ అయింది. మహిళతో వీడియో కాల్ మాట్లాడుతూ అసభ్యంగా ప్రవర్తించిన Anantha babu Video ఇది. ఈ వీడియోను లీక్ చేసింది అధికార తెలుగుదేశం పార్టీ. వీడియో కాల్ మాట్లాడుతూ అసభ్యంగా ఉంటూ నానా హంగామా చేశారు. ఈ వీడియోను ఎవరు రికార్డ్ చేశారో తెలియదు, కానీ ప్రస్తుతం టీడీపీ రిలీజ్ చేసింది. ఇప్పుడు ఇది వైరల్ గా మారింది. దీంతో వైసీపీ మరోసారి ఇరుకును పడిందనడంలో ఎలాంటి డౌట్ లేదు. మళ్లీ ఇప్పుడేమో ఇలా మరోసారి పరువు పోగొట్టుకున్నారు అనంతబాబు. దీంతో ఎమ్మెల్సీ అనంతబాబుపై చర్యలు తీసుకోవాలంటూ మహిళలు ఆందోళన చేస్తున్నారు. ఈ విషయంలో స్పందించిన అనంతబాబు మాత్రం తనపై కుట్ర జరుగుతోందని, ఇది మార్ఫింగ్ వీడియో అంటున్నారు. అంతేకాదు, ఈ వీడియోను చూపించి డబ్బులు వసూళ్లు చేయాలని చూస్తున్నారంటూ కూడా ఆరోపిస్తున్నారు.
గత ఆరు నెలలుగా నాకు కొన్ని ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి. చేయడం చేయడంతోనే నేను ఎత్తిన వెంటనే మీ వీడియో నా దగ్గర ఉంది, మీరు మర్యాదగా మాకు డబ్బులు ఇవ్వండి, ఇవ్వకపోతే ఆ వీడియో బయట పెడతాం. నేను తప్పు చేయలేదు, నా నా అటువంటి వీడియో లేవు కాబట్టి నేను ధైర్యంగా మీరు ఏం చేసుకుంటారంటే చేసుకున్నాను. అలా చాలాసార్లు చేసి ఇంకా ఎటు నేను లొంగపోవడంతో ఒకసారి ఫోన్ చేసి, సరే ఏదో తప్పు జరిగిందండి, ఏదో తప్పు రేటు చేసాం, మాకు మా మా వాళ్ళకి బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారని సాయం చేయమంటే డబ్బులు సాయం చేశా. వాళ్ళు మళ్ళీ నన్ను పద్దాక డబ్బులు అడగడం మొదలెట్టారు, మళ్ళీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టారు. ఈ టెక్నాలజీని వాడి చాలామందిని ఇబ్బంది పడే పరిస్థితులు గతంలో చాలా చూసాం మనం. ఇవాళ నేను బాధ్యతని బాధితుడిని. ఇలాగా ఫేక్ వీడియోలు పెట్టి డబ్బుల గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి సహాయ సహకారాలు అందించకుండా అడ్డుకట్ట వేయాలని, మీరందరూ ఆ దిశగా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని మీరందరినీ కూడా చేతులు జోడించి మీరందరినీ అభ్యర్థిస్తూ ఉన్నా.
ఎవరి మాటలు ఎలా ఉన్నా, ఎవరి ఆరోపణలు ఏవైనా ప్రస్తుతం ఈ వీడియో మాత్రం నెట్టింట్లో చాలా వైరల్గా మారింది. గతంలో కూడా డ్రైవర్ సుబ్రహ్మణ్యంను హత్య చేసి డోర్ డెలివరీ చేశారనే ఆరోపణలను ఎదుర్కొన్నారు. అప్పట్లో కూడా అనంతబాబును పార్టీ నుండి సస్పెండ్ చేశారు. గతంలో గోరంట్ల మాధవ్ది కూడా ఇదే తంతు. గతంలో ఆయన కూడా ఓ మహిళతో న్యూడ్గా వీడియో కాల్ మాట్లాడారు. ఈ వీడియో కూడా అప్పట్లో వైరల్గా మారింది. దీంతో అప్పుడు తీవ్ర కలకలమే రేగింది. బాధ్యత గల ఎంపీ పదవిలో ఉండి ఇలా అసభ్యంగా ప్రవర్తించడమేంటని తీవ్ర విమర్శలొచ్చాయి. వెంటనే ఆయన రాజీనామా చేయాలన్న డిమాండ్స్ కూడా వినిపించాయి. ఆయనపై కూడా వైసీపీ వేటు వేసింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మంత్రులుగా పనిచేసిన అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసులు మహిళలతో అసభ్యంగా మాట్లాడిన ఆడియోలు వైరల్గా మారాయి. ఆ తర్వాత హిందూపురం ఎంపీగా ఉన్న సమయంలో గోరంట్ల మాధవ్ వీడియో కాల్తో అడ్డంగా దొరికిపోవడంతో అప్పట్లో దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. దీంతో చివరకు ఆయనకు ఎంపీ టికెట్ కూడా దక్కలేదు. అయితే అవన్నీ అప్పటి ప్రతిపక్ష పార్టీల కుట్రలు అంటూ వైసీపీ నేతలు అప్పట్లో చెప్పుకొచ్చారు.